హాయ్! Internet Akkayya శ్రోతలకు ఈరోజు పివిఆర్ శివకుమార్ గారు వ్రాసిన అతిథి దేవుడు అనే కథల సంపుటి నుండి క్రిందకు పారే ఏరు అనే కథను చెప్పబోతున్నాను. ఈ కథ విశాలాక్షి మాసపత్రిక జుగాది కథల పోటీలో బహుమతి పొందింది. పివిఆర్ శివకుమార్ గారు వృత్తిరీత్యా మెకానికల్ ఇంజనీర్. ప్రస్తుతము ముంబైలో ఉంటున్నారు. వీరి కథలు వివిధ పత్రికలలో మూడు వందలు పైగా ప్రచురితమైనాయి. సుమారు నలభై మూడు కథలకు బహుమతులు వచ్చాయి. విపులలో వివిధ భాషల అనువాద కథలు వచ్చాయి. మరి ఇక కథలోకి వెడదామా? కాలింగ్ బెల్ మోగగానే హాల్లో కూర్చుని టీవీ చూస్తున్న ధర్మారావు సోఫాలోంచి లేవబోయాడు. ఈలోగానే రాణి వచ్చి తలుపు తీయడం, మధు లోపలికి రావడం జరిగిపోయాయి. కొడుకును చూస్తూనే అలవాటు ప్రకారం ధర్మారావు మొహం విప్పారింది. వచ్చావా అన్నాడు పలకరింపుగా. ఆ వచ్చాను నాన్నా అనేసి కుర్చీలో కూర్చున్నాడు మధు, షూ లేస్ విప్పుకుంటూ. బంటిగాడేడి అని అడిగాడు భార్యని. గదిలో చదువుకుంటున్నాడు అని చెప్పి, బంటి నాన్నొచ్చారు అని కేకేసింది రాణి. నెమ్మదిగా రెండు నిమిషాలకు బయటకు వచ్చాడు బంటి. హాయ్ బంటి, ఏం చదువుతున్నావు అని అడిగాడు మధు. సైన్సు, రేపు టెస్ట్ ఉంది. గుడ్, కమాన్ అంటూ జేబు నుంచి ఒక చాక్లెట్ తీసి ఇచ్చాడు. ఏమిటివాళ స్కూల్ కబుర్లు, ఆడుకోవడానికి వెళ్ళావా? వాడు జవాబేమీ చెప్పకుండా చాక్లెట్ తీసుకుని అనేసి లోపలికి వెళ్ళిపోయాడు. నిలబడి నాలుగు కబుర్లు చెబితే నోటి ముత్యాలు రాలిపోతాయి కాబోలు వెధవా నవ్వాడు మధు. తరువాత భార్యాభర్తలు ఏవేవో కబుర్ల్లో పడ్డారు. బంటి వైఖరికి ధర్మారావు కళ్ళు చల్లబడ్డాయి. అక్కసు తీరినట్లుగా మనసులోని నవ్వుకున్నాడు. రెండు మూడేళ్లుగా మనవడి మీద అసూయ ప్రారంభమైంది ధర్మారావుకి. విషయం చూచాయిగా పసిగట్టిన సుందరి చాటుమాటున భర్తను చివాట్లు పెట్టింది. ఫలితం లేని శ్రమ. అసూయకు కారణం మనవడు కాదు, కొడుకు. మనవడి పట్ల కొడుకు వైఖరి ఆ అసూయకి కారణం. మనువడు పుట్టిన కొత్తలో ఇంత తేడా లేదు. వాడు కాస్త పెరిగి నడక ప్రారంభించడం, కబుర్లు చెప్పడంతో మొదలై వాడు బడికి వెళ్లే వయసుకు వచ్చేసరికి పెరిగిపోయి మధుకి కొడుకుతో సాన్నిహిత్యంతో పాటు తన పట్ల నిర్లక్ష్యం పెరిగిపోతుండటం ధర్మారావుకి మింగుడు పడలేదు. ఇదివరకటిలా ఆఫీసు నుంచి రాగానే తనతో కబుర్లు లేవు. సెలవు రోజున తనతో ఇదివరకట్లాగా ఏ చెస్సో, క్యారమ్సో ఆడడం లేదు. కొడుకును తీసుకుని ఏ ప్లానిటోరియంకో, మ్యూజియంకో, జూ పార్కుకో వెళ్ళిపోతున్నాడు. లేదా ఇంట్లోనే వాడితో indoor activities, Legos, building blocks, mechanics ఇలా ఏదో ఒకటి చేయిస్తూ వాడితోనే లోకమైపోవడం అదే ధర్మారావు సహించలేకపోతున్నాడు. సాయంత్రం కంటి డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ ఉంది గుర్తుందిగా? హెచ్చరించాడు ధర్మారావు ఆఫీసుకు బయలుదేరుతున్న మధుని. తల ఊపి వెళ్ళిపోయాడు మధు. సాయంత్రం మధు రాలేదు. కారు పంపాడు. తనకి అర్జెంటు మీటింగ్ పడిందని, తల్లినో కోడలినో తోడు తీసుకుని వెళ్ళమని. ధర్మారావు పళ్ళు నూరుకుంటూ కోడలితో కారెక్కాడు. నాలుగు రోజుల తర్వాత సాయంత్రం ఆడుకోవడానికి వెళ్ళిన బంటిని అరగంటలోనే ఇద్దరు పిల్లలు మోసుకుని వచ్చారు. బంటి తలకి పెద్ద దెబ్బ తగిలి రక్తం పోతుంది. పార్కులో జారుడుబల్ల మీద నుంచి పడ్డాడని చెప్పారు వాళ్ళు. వెంటనే క్యాబు పిలిచి మామగారిని తోడు తీసుకుని హాస్పిటల్కు బయలుదేరింది రాణి. దారిలోనే భర్తకు ఫోన్ చేసి విషయం చెప్పింది. ఆ రోజు డైరెక్టర్స్తో రివ్యూ మీటింగ్ ఉందని, రాత్రికి బాగా ఆలస్యం కావచ్చునని ఉదయం వెళ్ళేటప్పుడు భార్యతో చెప్పి వెళ్ళిన మధు కొడుకు పడ్డాడని వినగానే మీటింగ్ మధ్యలోనే పరిగెట్టుకు వచ్చాడు. ధర్మారావుకి అదే మింగుడు పడలేదు. మేం చూస్తున్నాంగా, నువ్వెందుకు పరిగెట్టుకొచ్చావు? అని అడిగాడు. మధు జవాబేమీ చెప్పలేదు. తండ్రికేసి అదోలా చూసి ఊరుకున్నాడు. బంటికి ఇంజెక్షనిచ్చి గాయానికి కుట్లు వేసి కట్టుకట్టాడు డాక్టర్. ఇంటికి వచ్చాక తన గదిలోకి వెళ్ళగానే భార్య మీద ఎగిరాడు ధర్మారావు. ఇప్పుడు అర్థమయిందా? నాకు కళ్ళు గుంటలు పడిపోతుంటే వాడికి రావడానికి తీరిక ఉండదు. కొడుక్కి దెబ్బ తగిలితే డైరెక్టర్ మీటింగు కూడా అడ్డురాదు. ఇదే మరి వాడికి ఇంత చేసినా నేనంటే మిగిలిన ప్రేమ. ప్రాణాలు పెట్టుకు పెంచాం కదా వాడిని. నీకు గుర్తుందా, వాడి టెన్త్ క్లాస్ పరీక్షలు నడుస్తుంటే మా నాన్న కారు కింద పడి హాస్పిటల్లో చేరారని ఊరు నుంచి ఫోనొచ్చింది. నేను కంగారుగా బయలుదేరుతుంటే వీడు కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. నువ్వు లేకుండా నేను పరీక్షలు ఎలా రాయను నాన్నా అని. నేను మా నాన్నను చూడ్డం కూడా వాయిదా వేసుకుని మా అన్నయ్యతో ఫోన్లోనే వివరాలు కనుక్కొని ఉండిపోయాను. వీడి పరీక్షలయ్యేదాకా వెంటే ఉండి ధైర్యమిస్తూ చివరి పరీక్ష దాకా రాయించాను. గుర్తుందా? భర్త మాటలకి సుందరి జాలిగా నవ్వింది. నాకు గుర్తుందండి. మీరే మర్చిపోయారు. ఏమిటి నేను మర్చిపోయింది? అయోమయంగా అడిగాడు ధర్మారావు.
కొడుకు కోసం తండ్రి మీద మమతని చంపుకున్న విషయం. గతుక్కుమన్నాడు ధర్మారావు. ఇందులో సిగ్గుపడవలసిందేమీ లేదండి. నాన్నంటే అంతే. ఏ నాన్నకైనా సంతానమే లోకం. సంతానం, భద్రత, భవిత ఇవే నాన్న కలలు. ఎవరికైనా సరే తల్లిదండ్రులు బరువు, బాధ్యతలు, భార్యాబిడ్డలు ప్రేమానురాగాలు. బరువు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూనే ప్రేమానురాగాలను అనుభవిస్తున్నాడు మధు. అది ప్రకృతి సహజం అని మనం అర్థం చేసుకుంటే ఈ మానసిక వ్యధ ఉండదు. మీ వారసత్వంగానే కొడుకును ప్రేమించే గుణం అలవడింది వాడికి. అందుకు మీరు సంతోషించాలి. ఏరు కిందికి పారుతుంది గాని ఎదురు ఎక్కదు కదా! ఇది అంతే. మీ పుత్రప్రేమ మీ వైపు తిరిగిరాదు. మీ గుణాన్ని పుణికిపుచ్చుకుని తరువాత తరానికి పాకుతుంది. మనం కోరుకోవలసింది అదే కదా! భార్య మాటలకి, కొడుకులోని నాన్న గ్రహింపుకి వచ్చి ధర్మారావు మనసు విప్పారింది. ధర్మారావు కళ్లకు కమ్మిన అసూయ తెరలు తొలగిపోయాయి. తను తన కొడుకును ప్రేమించినట్లే తన కొడుకు తన మనవడిని ప్రేమిస్తున్నాడు. అంతేగదా! తనెంత కుంచితంగా ఆలోచించాడో అని తెలుసుకున్న ధర్మారావు సిగ్గుతో మరేమీ మాట్లాడలేకపోయాడు.